ఇందు మూలంగా యావన మందికి తెలియజనేది ఏమనగా ఊరికి కొత్తగా వచ్చిన యాండ్రాయుడు తన తండ్రి పెదరాయుడు అని ఆస్తిలో వాటా పంచమని రచ్చబడినని ఆశ్రయించడం వలన గ్రామ పెద్దలందరూ రేపు పదకొండు గంటలకు రాయుడు గారింటికి రావాల్సిందిగా కోరుతున్నాము ఎందుకొచ్చారు తన తాత పాపారాయుడు గారు ఆస్తి తనకు కూడా కావాలంటూ

మా ఆయన వాటా కింద బాత్రూము నాకు సబ్బు బిల్ల నా పుట్టబోయే బిడ్డకు ఒక బొట్టు బిల్ల ఇదే మిగులుతుంది అయినా ఊరి జనాభా కన్నా అన్నయ్య పిల్లల సంఖ్య ఎక్కువైపోతుంది వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చే లోపు మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మా బతుకులు మేము బతికేస్తాగా అవునా మా ఆస్తి మాకు కావాలంటే ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారయ్యా ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు ఈరోజు పెరిగి పండయ్యాక మా పేరేంటి కాదం ఏడు ఆస్తి కావాలా నాలుగు బ్రష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్ టూత్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి కావాలి అని నేను నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చేతిగుడ్డలుగా ఆస్తి పంచు అని నువ్వు ఆరు నెలల పసికందుగా ఉన్నప్పుడు కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసులో దొడ్లో కట్టేశానే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా నాకు ఆస్తి కావాలి మా తండ్రి గారు పాపారాయుడు పోలికలు నాకు నా పోలికలు ఐండ్రాయిడ్కి అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు ఎందుకు ఆస్తి గీస్తీ లేదు గెటౌ అని నేను అనొచ్చు కానీ అనగలనట్రా అనలేను ఎందుకంటే మీరంతా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు రక్తం తాగిన దోమ కూడా వెళ్లేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఈ అన్నయ్య కోసం ఆస్తి కూడా వదలలేకపోతున్నారు కదరా కుమస్తా గారు నా యావదాస్తి నా తమ్ముళ్లకు చెల్లెళ్లకు వాళ్ళ పేర్ల మీద రాయండి నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు ఇక ఈ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు లక్ష్మి సావిత్రి మీ చీరలు విప్పేయండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏ చీరలు కట్టుకున్నారో వెళ్ళేటప్పుడు కూడా అదే చీరలు కట్టుకోండి వెళ్ళిపోదాం దస్తావేజులు తీసుకురండి పేరు వినపడితే నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధపడతారయ్యా ఈ ఇంట్లోనే కాదు ఈ దస్తావేజులో కూడా నా పేరు ఉండకూడదు నేను ఇక్కడ సంతకం పెట్టి వీళ్ళ మనసు నొప్పించలేను అయ్యా మొత్తం వదిలేసి మీరెలా బతుకుతారయ్యా ఎండకు నీడలా వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది నా నిజమైన ఆస్తిని కుటుంబ గౌరవాన్ని కాపాడింది ఇదేరా నా ఆస్తి అంతస్తు ఇదే మా ఇచ్చిన లంగోట బంగారం లాంటి తమ్ముళ్ళే లేనప్పుడు నాకు మాత్రం ఈ బట్టలు ఎందుకురా ఎందుకురా వెతికిన దొరకది రూపం అరిపిలిచిన పలకదే ప్రాణం వెతికా నువ్వు నడిచిన దారుల్లో బ్రతికే నువ్వు విడిచిన శ్వాసల్లో వెంట పడి ఏమండి పప్పులో మీ చోట పడుతుందండి ఇడ్లీలో రెండు చెంచాల ఉప్పు తగ్గించు లక్ష్మి ఎలాగో మనం పేదోళ్ళమే కదా కనీసం ఉప్పు ఖర్చు అయినా తగ్గుతుంది అనుకో పప్పు రుబ్బుతున్నావా పెదరాయుడు ఎవడికైనా చేసిన పాపం పండుతుంది అంటారు నీకు మాత్రం అదిగో అలా పిండయింది అరేరే చేతి నిండా భార్యలు ఇంటి నిండా బంధువులు బీరువా నిండా డబ్బులు ఊరి నిండా జనాలు ఏరి ఎక్కడ ఇంటర్వెల్ ముందు ఇంటర్ చదివే కుర్రాడు ఏదో ఆవేశంగా డైలాగులు చెప్పాడు సెకండ్ కు మర్చిపోతాడు అనుకున్నావు కదూ మర్చిపోవడానికి నువ్వు నాకు ఇచ్చింది అప్పు కాదు ద్రోహం అమ్మ వచ్చిన ప్రతిసారి అడిగేవాణ్ణి నాన్నెక్కడా అని నీ గురించి తెలిసాక నీ ముందుకొచ్చా నీ తీసుకొచ్చా పిక్చర్ హే తీసుకొచ్చాజీ ఇలాగే వదిలేస్తే ఈ ఆడ్రాయిడ్ తో వదలవు లు హెచ్టీసీ లు అంటూ కనిపారేస్తూ మా అమ్మ లాంటి వాళ్ళ కోసం తిరుగుతూనే అంటాం అమ్మా అమ్మా అలా పిలవకరా ఎవరిని పట్టుకొని ఎన్ని మాటలు అంటున్నావురా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చేరిచ్చిన కృష్ణుడు దేవుడైతే నాకు బిడ్డనిచ్చిన ఆయన కూడా దేవుడేరా ఏంటి ఇలానే వదిలేస్తే బిడ్డల్ని కంటూ వెళ్తాడా అసలు ఆయన కంటూ సొంతంగా ఒక్క బిడ్డ కూడా లేడు

తెలుసా తెలుసా ఇదిగో తండ్రి నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే నీ ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఇదిగో నిద్రలేస్తే నేను బయటకెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చుట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా ఉంది కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నీకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడి ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకో ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి తప్పు జరిగిపోయింది పెద్దయ్య ఏం జరిగింది అసలే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి ఇటు చూడండి అయ్యా వీడేంటి అచ్చం నాలో ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిఠాపురంలో పద్మ రామాపురంలో లక్ష్మి కాకినాడలో సుజాత అయ్యో అసలు ఇదంతా ఎలా జరిగింది పండు అయ్యా కాముడి కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది కాదయ్యా చూసి చూసి అచ్చం మీలాగే పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం స్వచ్ఛమైన మన ప్రేమను ఈ అర్థం చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవారు ఇక్కడుంచొద్దు పండు బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చేయి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో వచ్చేద్దాం అయ్యా వెళ్లే ముందు వీడికొక పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే ఇంగ్లీష్ లో అండ్ రాయుడు అండ్ రాయుడు ఇది రా నీ కథ నా గతం నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు కోసేసిచ్చేవారు అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు చూసేవారు దేవుడు లాంటి పెద్ద అయ్యని అనవసరంగా అనుమానించిన ఎంత పెద్ద తప్పు చేసావో అర్థమైందా ఒకడు నిమ్మకాయ పెట్టి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయొచ్చు కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదం నువ్వు ఆ దేవుడి ప్రసాదం ఇక ఆయనే మీ నాన్న చూసావా అమ్మా ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నాన్నలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య మా అయ్యా పిడ్డును ఒక్కసారి ఎత్తుకొని చెప్పండి అయ్యా బాబు నాన్న క్షమించు నాన్న ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు చాలు నాన్న నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు ముఖ్యమనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నా కొదలైనా నేను చూసుకుంటా Yeah నసుకే తగిలిన గాయం తుడిచేది ఇంకెవరు మనిషిలో పెరిగిన ద్వేషం తొలచేది ఇంకే నేను చచ్చిపోతున్నాను మీరు ఇంకో పెళ్ళి చేసుకోండి అని అంటావు కదా మరి ఓ మరి ఏంటి జాలకి హాస్పిటల్కి హాస్పిటల్ కుటుంబం ఊరు ఆస్తి ఇప్పుడు ఏదీ లేదు ఇక నేను ఎవరి కోసం బతకాలి ఏ కరెంటు నా భార్యను పొట్టను పెట్టుకుందో అదే కరెంటు నా చావును కోరుకుంటుందో నా చావుతో అయినా నా తమ్ముళ్ళు నా జనం నన్ను అర్థం చేసుకోగలిగితే చాలు ఉంటాను రాంటాను పెద్దరాయుడు గారు సరిపోతున్నారయ్యా మీరన్ను వచ్చి ఆపండి అయ్యా ప్రజల్లారా నా బిడ్డల్లారా నా జీవితం మీకే అంకితం మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగి వస్తా thank <laughs> you ah వస్తే ఒక్కసారి నాన్న అని పిడుమరా ఆ సమాధిలో చైనా లేచొస్తా నిలబడండి కొట్టండి గట్టిగా కొట్టండి కసితీరా కొట్టండి ఈ చిత్రంలోని నటులను సాంకేతిక నిపుణులను ఎక్కడ పడితే అక్కడ కొట్టండి కనిపించిన ప్రతి చోటా కొట్టండి చప్పట్లతో విడివిడిగా ఉన్న వ్యక్తుల మధ్య బంధాన్ని నిలిపేది కుటుంబం విడిపోయిన కొబ్బరి ఆకులను కలిపి ఉంచేది కొబ్బరి మట్ట కుటుంబం కోసం నిలబడ్డ ఎందరో అన్నయ్యలకు మా ఈ చిత్రం అంకితం